Hi అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియో వచ్చి వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోలు కనుక మీకు నచ్చితే కంపల్సరీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ మాత్రం చేయండి. మీకు నచ్చితే కంపల్సరీ లైక్ అయితే చేయండి. మీరు లైక్ చే ఎవరు ఎంతమంది లైక్ చేస్తున్నారో తెలుసుద్ది కదా. ఈ వీడియోకైతే నేను ఒక fifty like five zero fifty likes expect చేస్తున్నానండి. ఎవరైనా లైక్ చేయండి. మనకున్న సబ్స్క్రైబర్స్ అందరూ లైక్ చేస్తేనే కదా వీడియో అనేది ముందుకెళ్తుంది. ఇప్పుడు వచ్చేసి వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేను వచ్చేసి ఇది బీట్రూట్, క్యారెట్, వాటర్ మెలోను వేసి నేను జ్యూస్ చేస్తున్నానండి. బీట్రూట్, క్యారెట్ మొత్తం అంతా చెక్కు తీసేసుకొని చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని నేను మార్నింగ్ తీసుకున్నాను పుచ్చ water melon. Water melon cut చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. అందులో కొంచెం చిన్న అల్లం ముక్క, పుదీనా కూడా ఉంటే వేసుకుంటే చాలా బాగుంటుందండి ఫ్లేవరు. నా దగ్గర పుదీనా లేదని నేను చిన్న అల్లం ముక్క వేస్తున్నాను. ఇంకా మనకి అప్పుడు బీట్రూట్ ఫ్లేవరు, క్యారెట్ ఫ్లేవర్ అనేది మనకి అసలు తెలీదు. మనకు అల్లం ఫ్లేవరే తెలిసిద్ది. అల్లం పుదీనా ఫ్లేవరు మనకి తెలిసిద్దండి. చక్కగా పిల్లలు కూడా తాగేస్తారు. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇది కూడా మనం రోజు డైలీ రొటీన్లో కూడా పెట్టుకోసుకోవచ్చు మనం. నేను ఆ మిక్సీ జార్ అనేది మీషోలోనే తీసుకున్నానండి. అదే ఫిల్టర్ అయిపోయి ఉంటుంది. త్రీ హండ్రెడ్ ఎంత పడింది మీషోలో. లోపల అదే ఫిల్టర్ ఉంటుంది, బయటకు జ్యూస్ వచ్చేసిద్ది. మొత్తం మనం కొంచెం కొంచెంగా మిక్సీ వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకుంటే మొత్తం అంతా మిక్సీ పెట్టేసుకుంటే అదే ఫిల్టర్ అయిపోయి వచ్చేసిద్దండి. వేస్ట్ అంతా లోపల ఉండిపోతుంది. నేను జ్యూస్ అయితే మొత్తం మిక్సీ చేసేసుకున్నానండి. ఇప్పుడు జ్యూస్ అనేది మనం గిన్నెలో వేసేసుకుందాం. చూడండి, నేను అసలు స్ట్రైనర్ అనేది పెట్టలేదు. అదే లోపలంతా స్ట్రైన్ అయిపోయింది కాబట్టి మనకి స్ట్రైనర్తో కూడా పని ఉండదండి. చూడండి, మనకి జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ జ్యూస్లో నేను కొంచెం నిమ్మరసం యాడ్ చేశానండి. ఈ నిమ్మరసం కూడా మనకి హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. అల్లం కూడా మనకి అది కూడా మంచిది చాలానే. ఇవన్నీ అన్నీ పిల్లలకి మంచివేనండి. కొంచెం తేనె వేసుకుంటే కొంచెం స్వీట్నెస్ స్వీట్ అనేది వేసుకోం కదా, ఓన్లీ తేనె తేనె కొంచెం వేసుకుంటే తాగాలి, పిల్లలు తాగరేమో అనుకుంటే కొంచెం తేనె వేసుకుంటే మీకు కొంచెం లైట్గా స్వీట్నెస్ అనేది తెలిసిద్ది. నేను మా పిల్లలకి ఈ జ్యూస్లు అలవాటు చేద్దామని నేను తేనె అనేది వేసాను. నేను వెయిట్ లాస్లో ఉన్నప్పుడు ఏబీసీ జ్యూస్ కంపల్సరీ రోజు పెట్టుకున్నానండి మార్నింగు.
అందుకని నాకు బీట్రూట్ అలవాటు అయ్యింది. లేదంటే అసలు నేను బీట్రూట్ అనేది తాగేదాన్ని కాదు. ఈ బీట్రూట్ ఫ్లేవర్ అనేది మనకు తెలియకుండా ఈ పుదీనా, అల్లం, తేనె, నిమ్మరసం అవన్నీ పిండుకుంటే సరిపోతుంది. ఇలా గ్లాస్లో వేసేసుకుని, నేను మొన్న స్ట్రాలు తీసుకున్నాను కదా స్టీల్వి, ఆ స్ట్రా వేసిస్తే వాళ్ళు గంట సేపు తాగే పని కూడా ఉండదు, తొందరగా అయిపోతుంది తాగటానికి స్ట్రాతో. ఇలా మా చిన్న పాప కోసమని తీసుకున్నాను ఆ స్ట్రా, తనకు అలవాటు చేద్దామని. తను శుభ్రంగా తాగేసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి.